నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు manikanta sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి బాల పేరంటాలు, మరి దీని గురించి చాలా మందికి చాలా సందేహాలు ఉంటాయి, మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. నమస్కారం గురువు గారు.
పరమేశ్వరి అనుగ్రహ కటాక్షబల సిద్ధిరస్తు.
గురువు గారు, చిన్న పిల్లలు, ఆడపిల్లలు పుట్టి కొంతకాలంకే చనిపోయిన వాళ్ళకి వాళ్ళ ఇంట్లోనే పెరట్లోనే ఎక్కడెక్కడ ఒక చిన్న తులసి కోట టైప్ లో కట్టించుకొని పూజిస్తూ బాల పేరంటాలుగా మొక్కుతూ ఉంటారు. అదే అబ్బాయిలు అయితే గనక కాలభైరవుడు ఇంకేదో అంటారు. సో ఆ టైప్ లో ఒక విగ్రహాన్ని చేయించుకొని పెట్టించుకొని పూజిస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు బాల పేరంటాలకి మనం పూజలు చెయ్యకపోయినా, లేకుంటే వారికి సమర్పించాల్సిన ప్రతి ఏటా మనం చెయ్యకపోయినా వాళ్ళు మన మీద కోపగిస్తారని, మన మనకి ప్రస్తుతం ఉండే పనుల్లో కూడా కొన్ని కొన్ని ఆటంకాలు రావడానికి కూడా వాళ్ళు కూడా ఒక కారణం అవుతారని అంటారు. అసలు బాల పేరంటాలని మనం ఏ విధంగా పూజించాలి, ఏమేం పరిహారాలు చేయాలి అసలు వాళ్ళకి?
వాస్తవ పరిజ్ఞానంలో చూసుకోవాలి అంటే కొంతమందికి సంతానం అనేటువంటిది దాచే అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అలాంటి వారు పిల్లలు పుట్టిన తర్వాత కర్మ ఫలితాల బట్టి ఆధారపడి వారు మూడు నెలలకి నాలుగు నెలలకి పిల్లలు కాలం చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటువంటి కాలం చేసినాక గర్భశోకము అనేటువంటిది ఏర్పడుతుంది.
ఉమ్,
ఈ గర్భశోకము అనేటువంటిది, గర్భశోకము గర్భము అంటే పూర్తిగా నిండి ఉన్న దాంట్లో శిశువు బయటకు వచ్చిన తర్వాత అప్పటి వరకు ఇబ్బంది పడి మూడు నెలలు నాలుగు నెలల తర్వాత అతను కాలం చేసిన తర్వాత అతను పొందవలసినటువంటి ఆప్యాయతలు పొందలేక ఆత్మకోశ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అటువంటి వారిని ఉత్తర దిశలో పాతిపెట్టడం కంటే మన వ్యవస్థకుడే కాబట్టి అని చెప్పి మన ఇంట్లో వెనక పెరటి భాగంలో గొయ్యి తీసి ఏర్పాటు చేసి ఒక తులసి ప్రతీకని ఏర్పాటు చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, అవును.
ఇలా తులసి ప్రతీకని ఏర్పాటు చేసి పూజ చేయడం వల్ల వా ఆత్మ మళ్ళా తిరిగి ప్రవేశించి తను అనుకున్నటువంటి విధానం అంటే సంతృప్తి చెందుతుంది అనేది లెక్క.
ఉమ్,
ఈ పాలపేరంటమ్మ అనేటువంటి ఏంటంటే నా వంశంలో ఒక జీవి అత్యంత శక్తివంతమైన కావలసిన వ్యక్తి ఇలా అయ్యాడు అని చెప్పి బాధాయుక్తంతో అతనికి ఆరాధన అనేటువంటి గావించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా లేని పక్షంలో ఘోషా పరిమాణం ఎక్కువయ్యి మనం చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి.
ఉమ్,
మనం ఏదన్నా కార్యక్రమం ప్రారంభం చేస్తున్నప్పుడు ముందుగా చేయవలసిన మొట్టమొదటి పని ఏమిటంటే మన పూర్వీకులకి అలాగే కాలం చేసిన వాళ్ళకి నమస్కారం చేసి ఆ ఫోటోలకి పూలమాల సమర్పించి స్వీట్ కానీ ఏదైనా నైవేద్యం కానీ సమర్పించిన తర్వాత మీరు బయట శ్రీకారం చుట్టాలి.
ఉమ్, ఉమ్,
దేవాలయాలకి వీటికి వెళ్ళి శ్రీకారం చుట్టాలి.
ఉమ్,
మొట్టమొదటిగా పూర్వీకులు వాళ్ళు లేకపోతే మనం ఉండంగా, తాతగారు లేకపోతే తాతగారు ఉండరు, తాతగారు లేకపోతే తండ్రి ఉండరు, తండ్రి లేకపోతే కొడుకు ఉండడు, కొడుకు లేకపోతే వాడి కొడుకు ఉండడు.
ఉమ్, ఉమ్,
ఇలా వంశం అభివృద్ధి చెందాలి అంటే ముందు వారి యొక్క నమస్కారం గావించుకుని అప్పుడు కార్యక్రమాలకి శ్రీకారం చుట్టుకోవాలి.
ఉమ్,
ఇలా బాలపేరంటమ్మలకి వారికి అంటే శిశువు కాలం చేసిన తర్వాత పాలు మాత్రమే నైవేద్యంగా సమర్పించాలి.
ఓకే.
ఏది పడితే అది పెట్టడానికి ప్రాధాన్యత, ఏవన్నా పెట్టండి మీ ఇష్టం.
ఉమ్.
కానీ మూడు నెలల నాలుగు నెలల తర్వాత పిల్లవాడు తినేటువంటి పదార్థం ఏదైతే ఇష్టంగా తింటుంటాడో పాలే.
ఉమ్. అవును.
అంటే కొంతమంది ఏం చేస్తారంటే పదో ఏట ఎనిమిదో సంవత్సరంలోనో ఏడో సంవత్సరంలో చనిపోతుంటారు. అటువంటి వారికి వారికి ఏది ఇష్టమైన పదార్థం అది నైవేద్యంగా పెట్టాలి.
ఉమ్.
అది కూడా వారు కాలం చేసిన తిథి నక్షత్రాలు చూసుకుని పెట్టాలి.
ఉమ్.
నిత్యము కూడా పాలు నైవేద్యం పెడితే సరిపోతుంది.
ఉమ్.
కానీ వారు కాలం చేసిన తిథి నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు మాత్రం పిల్లలు ఏది బాగా తినేవాడో, కొంతమంది లడ్డూలు తింటారు, కొంతమంది పాయసం తినేవారు, కొంతమంది దద్దోజనం తింటారు, కొంతమంది పిల్లలు ఇష్టంగా ఏవో తింటారో చాక్లెట్, అటువంటివి నైవేద్యంగా పెట్టాలి అని విషయం తెలియజేయడం జరుగుతుంది.
ఉమ్.
బాల పేరంటమ్మ అనేటువంటిది అత్యంత ప్రాధాన్యతమైన వ్యవస్థ.
ఉమ్. ఉమ్. గురుగారు, ఇప్పుడు కొంతమంది మా పిల్లలు కల్లోకి వస్తున్నారండి, వాళ్ళు చనిపోయిన చాలా కాలం అయింది, ఇప్పటి వరకు మాకు ఏ రోజు కల్లోకి రాలేదు, కానీ ఈ మధ్య కాలంలో కల్లోకి వస్తున్నారు, నవ్వుతున్నట్టు కనిపిస్తున్నారు, లేకపోతే కోపంగా అరుస్తున్నట్టు ఏడుస్తున్నట్టు ఇలా రకరకాలుగా కనిపిస్తున్నారండి. ఇది ఏం చేయాలి, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? నిజంగానే వాళ్ళే వస్తున్నారా లేకుంటే ఇంకెవరైనా వారి రూపంలో కనిపిస్తున్నారా అని ఇలాంటి అనేక సందేహాల్ని మనకు నెలకొల్పుతూ ఉంటారు. అసలు ఏం జరుగుతుందంటారు ఇలాంటి సందర్భంలో?
వాస్తవానికి పిల్లలకి చేయవలసిన అంతిమ సంస్కారాలు ఏది చెయ్యకపోయినా ఆత్మ అనేటువంటిది వేరే జీవిలో ప్రవేశపెట్టేటువంటి అవకాశం లేదు.
ఉమ్.
ఏదన్నా పరిపూర్తి కావాలి. పరిపూర్తి లేకుండా అంటే కాలం చేసిన తర్వాత చేయవలసిన క్రతువులు సరిగ్గా సక్రమంగా చెయ్యకపోతే ఆ వ్యవస్థ అంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటుంది.
ఉమ్.
అందుకని వారు వచ్చి నా నేను ఇది ఇస్తే నేను వెళ్ళిపోయేవాడిని, నాకు ఇది ఇవ్వండి అని చెప్పి తెలియజేయడానికి సాంకేతికంగా వాళ్ళు కల్లో కనిపిస్తూ ఉంటారు.
ఉమ్.
మనకి ఏదన్నా సరే అలా కాలం చేసిన వాళ్ళు రావడం వల్ల వారికి మనం చేయవలసింది ఏదో మిగిలి ఉంది, అది చెయ్యాలి. అది చేస్తే వారి ఆత్మ పూర్తిగా వేరే జీవిలో కానీ లేదా ఈశ్వరైక్యం కానీ పొందడానికి అవకాశం ఉంటుందని తెలియజేయడానికి మాత్రమే వాళ్ళు కల్లోకి వస్తూ ఉంటారు.
ఉమ్. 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 ఇప్పుడు గురువు గారు, ఇప్పుడు మా తండ్రి గారు ఉన్నారు, వాళ్ళ సంతానంలో ఎవరో ఒకరు మరణించారు, వారికి సంబంధించి తండ్రి గారు ఉన్నంత వరకు వాళ్ళు చేస్తారు, ఒకవేళ లేకుంటే వాళ్ళ తర్వాత మేం చేస్తాం, మా తర్వాత మా పిల్లలకు కూడా దాన్ని అప్పజెప్పాలంటారా? లేకుంటే కొంతమంది చెప్తూ ఉంటారు మా తాతగారు చేశారు, మా నాన్నగారు చేశారు, ఇప్పుడు ప్రస్తుతం మేమున్నాం, మేము చేయలేకపోతున్నాం, మాకు కుదరదండి, ఖచ్చితంగా చేయాలా, చేయకపోతే మాకు సమస్యలు వస్తాయా, ఇలా కూడా అడుగుతూ ఉంటారు. మరి వారికి ఏం చెప్పొచ్చు అంటారు?
మూడు తరాల వరకు ఖచ్చితంగా పైన కాలం చేసిన ఆయనకి మనం దానాలు చేయవలసిందే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ కాలంలో పిండ ప్రదానాలు పెట్టవలసిందే.
ఉమ్.
ఆ సమయంలో పిండ ప్రదానాలు పెట్టకపోతే స్వయం పాకం అన్న ఇవ్వాల్సిందే.
ఉమ్.
ఆ ఆ రోజున కనీసం స్వయం పాకం ఇవ్వకపోయినా కాకికన్నా ఇంత పిడత పెట్టవలసిందే.
ఉమ్.
ఏదీ లేకపోతే మూడు తరాల వరకు ఖచ్చితంగా చేయవలసింది. నాలుగో తరంతో అంత ఇబ్బంది ఉండదు, చెయ్యకపోయినా పెద్ద సమస్య కూడా రాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొంతమంది అదే అండి గురుగారు, ఇప్పుడు ఎలా అంటారంటే ఇప్పుడు కొన్ని సమస్యలు చెప్తారు, మాకు కొన్ని ఆర్థికంగా గానీ లేకుంటే ఒక్కొక్కసారి మాకు ఉద్యోగ పరంగా కావచ్చు, చాలా సమస్యలు ఉన్నాయండి, ఇల్లంతా చాలా సంతోషంగా ఉన్న మనసు ఎందుకు ఆందోళనగా ఉంటుంది, మరి ఇలా కూడా జరగడానికి ఒక రకంగా ఇది కూడా ఒక కారణం అవుతుందా అని అంటారు.
మూడు తరాల వరకు లెక్క. దాన్ని పితృదోషము అంటారండి.
ఉమ్, ఉమ్,
పితృదోషము అంటే ఏంటంటే పిల్లవాడికి తండ్రి ఆస్తి తినే అధికారం ఉందో లేదో చూడాలి.
ఉమ్,
కొంతమందికి ఏమిటంటే పిల్లవాడు ఇంటర్మీడియట్ ఎంతగా అయిన తర్వాత తండ్రి చనిపోతాడు, ఒక్కొక్కసారి తల్లి చనిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి పుత్ర నష్టం జరుగుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి ఇందాక చెప్పారు రుణానుబంధ రూపేణా ఏదన్నా ఇబ్బంది కలిగితే కనుక అటువంటి వారు ఏం చేయాలి అంటే నారాయణ బలి అని దీన్ని చెరువుల దగ్గర కానీ సముద్ర తీరాల దగ్గర కానీ గంగా యమునా కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి పుణ్యనదుల వద్ద కానీ నిర్వర్తిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
నారాయణ బలి హరణ దీని యొక్క పూర్తి పేరు నారాయణ బలిహరణ అనేటువంటి పూజా విధానం చేయడం వల్ల మీ పూర్వీకులకి మీరు చెయ్యకపోయినా ఒకవేళ చేసిన దాంట్లో తప్పిదాలు ఉన్నా, అంటే ఒక వ్యక్తి కాలం చేసిన తర్వాత నాకు ఆయన ఆస్తి ఇవ్వలేదు అని చెప్పి అన్నదమ్ముల మధ్య వైరం జరగడము, ఆ కార్యక్రమాల్లో ముఖం పెడమొహం ఎడమొహంగా పెట్టి మనస్ఫూర్తిగా చెయ్యకపోవడమో జరుగుతూ ఉంటుంది.
ఉహు, ఉమ్, ఉమ్, అవును.
అది చేసినా అందదండి.
ఉహు,
చేసే పని మనస్ఫూర్తిగా చేయాలి.
ఉమ్,
ఆ కార్యక్రమాల్లో కూడా ఎడమొహం పెడమొహం కింద కార్యక్రమం చేసినా అది అంటదు, బలగం సినిమాలో చెప్పినట్టుగాను.
ఉమ్, అవును.
అందుకని దానికి నారాయణ పరిహరణ అనేటువంటి పూజా విధానం చేస్తే సంపూర్ణంగా మీ దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి.
ఉమ్, ఉమ్.